Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అందాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TGPSC గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీనిలో ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అప్లోడ్ చేశాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా మీకు ఈ టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. ఇక దాంతోపాటుగా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ కూడా జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్స్ అనేది వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ప్రతి టెస్ట్కు సంబంధించి మీకు ఇక్కడ వివరణ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ ఉంటుంది క్లాసెస్ సంబంధించి. అండ్ టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ కూడా డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. And group one group two group త్రీకి యూజ్ అయ్యేటువంటి రీజనింగ్కి సంబంధించినటువంటి full video course with test series అనేది ఇప్పుడు నైంటీ నైన్కి అందిస్తున్నాం. అండ్ తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్ కావచ్చు, తెలంగాణ ఉద్యమ చరిత్ర టాపిక్ వైజ్గా త్రీ థౌసండ్ బిట్స్తో కూడినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, తెలంగాణ చరిత్ర టూ థౌసండ్ బిట్స్తో కూడినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్స్కు ఒకే పరీక్ష అనే టైటిల్ తోటి మనం ఒక న్యూస్ ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ పరిశీలనలో ప్రతిపాదన, సాధ్యాసాధ్యాలపై యోచన, గ్రూప్స్లో సంస్కరణకు ప్రయత్నాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్స్ అంటే group one, group two, group three, group four కలిపి ఒకే ఉమ్మడి పరీక్ష ఉండాలా వద్దా అనేటువంటి దానిపైన మీ ఒపీనియన్ కింద తెలియజేయండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఒపీనియన్ తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్స్ పరీక్షల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త ఆలోచన చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి సివిల్స్ కావచ్చు, ఇతర కేంద్ర సర్వీసు, అదేవిధంగా రైల్వే, బ్యాంక్ ఉద్యోగాల భర్తీ విషయంలో అమలు చేస్తున్న విధానాలను పరిశీలిస్తుంది. కేంద్రం తరహాలోనే రాష్ట్ర ప్రభుత్వం సైతం ఆ విధానాలను ఇక్కడ అమలు చేయాలని యోచిస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. Group one, group two, group three, group four పరీక్షలకు కలిపి ఒకే పరీక్ష నిర్వహిస్తే ఎలా ఉంటుందనే సమాలోచనలు చేస్తుంది. ఒకే ఉమ్మడి పరీక్ష సాధ్యాసాధ్యాలపై సర్కారు ఆరా తీస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఈ ప్రతిపాదన ప్రస్తుతం ప్రాథమిక దశలోనే ఉంది. అయితే దీనిపై మేధావులు కావచ్చు, న్యాయ నిపుణులు సలహాలు ఇంకా సూచనలు తీసుకొని తీసుకొని చర్చించే అవకాశం ఉంది. భవిష్యత్తులో ఎలాంటి చట్టపరమైనటువంటి చిక్కులు తలెత్తకుండా, ఉద్యోగార్థులకు నష్టం జరగకుండా ఉండేలా లోతుగా చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ప్రభుత్వం దీనిపై సానుకూలంగానే ఉన్నట్లుగా ప్రభుత్వంలోని ఓ కీలక వ్యక్తి తెలిపినట్లుగా ఇక్కడ మనం న్యూస్ అయితే చూడవచ్చు. ప్రస్తుతం వేరువేరుగా పరీక్షలు అంటే ఇక్కడ జరిగింది. ప్రజెంట్ మనకు group one, group two, group three, group ఫోర్కి సంబంధించిన పరీక్షలు అనేది వేరువేరుగా TGPSC కండక్ట్ చేస్తున్నట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే జరిగినటువంటి గ్రూప్ ఫోర్కి సంబంధించి ఇక్కడ ఫలితాలను విడుదల చేశారని చెప్పి చూడవచ్చు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలు అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ మనకు twenty first October twenty first నుంచి ట్వంటీ సెవెంత్ వరకు గ్రూప్ వన్ సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్స్ నిర్వహించబోతున్నారు. అండ్ డిసెంబర్ పదిహేను పదహారులో గ్రూప్ టూ, నవంబర్లో గ్రూప్ త్రీ ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే వచ్చే ఏడాదిలోనూ మనకు ఈ గ్రూప్స్ నోటిఫికేషన్లు వెలువడనున్నాయి. అయితే ఇప్పటి వరకే వెలువడినటువంటి నోటిఫికేషన్లకు ఒకే పరీక్ష విధానం సాధ్యం కాదు. రాబోయేటువంటి నోటిఫికేషన్ల నోటిఫికేషన్ల నుంచి దీన్ని అమలు చేస్తే ఎలా ఉంటుందని యోచిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే నిర్ణయం తీసుకోవడానికి సమయం పడుతుందని ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకు ఏవైతే డిసెంబర్ నవంబర్లో జరగబోయేటువంటి ఎగ్జామ్స్ కంటే ఈ ఇయర్ జరగబోయేటువంటి ఎగ్జామ్స్కి ఎటువంటి చేంజెస్ ఉండవు ఉండవు అని చెప్పేసి చెప్తున్నారు. ఒకవేళ నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ కనుక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఈ ఉమ్మడి పరీక్షా విధానం అమలు చేయవచ్చు అనేటువంటిది ఇక్కడ క్వశ్చన్ మార్క్ ద్వారా ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ అని కాదు, ప్రభుత్వం ఆలోచనలో ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. పోస్టులని ఒకే క్యాడర్ కింద, అంటే గ్రూప్స్లో మనకు వివిధ రకాల పోస్టులు ఉంటాయి. క్లరికల్ క్యాడర్ నుంచి స్టార్ట్ చేస్తే మనకు ఆఫీసర్ వరకు అయితే పోస్టులు అయితే ఉంటాయి. సో వీటికి సంబంధించి ఒకే క్యాడర్ కింద ఉన్న పోస్టులు ఇట్లా గ్రూప్ వన్ గ్రూప్ ఇక్కడ మన సెంటర్లో మనకి ఇది కేంద్ర ప్రభుత్వం కనుక చూసినట్లయితే యూపీఎస్సీ నిర్వహించేటువంటి సివిల్స్లో మనకు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఐఆర్ఎఫ్, ఇంకా group A, group group B పోస్టుల భర్తీ చేస్తారు. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి నాన్ గెజిటెడ్ ఉద్యోగాలు, జాతీయ బ్యాంక్ బ్యాంకుల్లో ఉన్నటువంటి ఉద్యోగాల కోసం ఉమ్మడి పరీక్ష నిర్వహిస్తున్నారు. సో దీని ప్రకారమే ఆయా పోస్టులకు మెరిట్ ఆధారంగా జాబ్స్ అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. సో అలా అలానే మన దగ్గర కూడా కేంద్రం తరహాలోనే ఈ group one, group two, group three and group ఫోర్లో పోస్టులు షార్ట్ లిస్ట్ చేయడం, లేకుంటే క్యాడర్ను బట్టి విభజించడం లాంటి అంశాలపై స్పష్టత తీసుకుంటున్నట్లు తెలిసిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రూప్స్ అన్నింటినీ అన్నిటికీ విద్యా అర్హతలు డిగ్రీనే ఉంది. గతంలో గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు ఇంటర్ ఉండేది. రెండు వేల ఇరవై రెండులో విద్యా అర్హతలు మార్చారు. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. అందులో ఇరవై నోటిఫికేషన్కి సంబంధించిన షెడ్యూల్ విడుదల చేసింది. ప్రస్తుతం వివిధ శాఖల్లో ఉద్యోగ నియామకాలకు T G P S C, medical health services recruitment board, T T G Transco కావచ్చు, school education, Telangana police recruitment board, Telangana residential education institutions recruitment బోర్డులు, అదేవిధంగా సింగరేణి నియామక సంస్థలు భర్తీ చేస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఒకవేళ ఇట్లా ఉమ్మడిగా నిర్వహిస్తే నిరుద్యో నిరుద్యోగులకు ఉండే ఉపయోగాలు ఏంటి అని కూడా ఇక్కడ ఇచ్చారు. Group one, group two, group three, group four పరీక్షలను వేర్వేరుగా నిర్వహించడం ద్వారా సమయం, డబ్బు వృధా అవుతుంది. అదే ఒకే పరీక్ష ఉంటే ప్రభుత్వానికి నిరుద్యోగులకు సమయం ఆదా అవుతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇంకా దాంతోపాటుగా రిజర్వేషన్ల అమలులో ఎలాంటి మార్పు ఉండదు. ప్రస్తుత మార్గదర్శకాల ప్రకారమే రిజర్వేషన్లు అమలవుతాయి. వివిధ నియామకాల సంస్థలు నిర్వహించేటువంటి పరీక్షలన్నిటికీ వేర్వేరుగా ఇక్కడ ఫీజులు అనేటువంటి చెల్లించాల్సిన అవసరం ఉండదని చెప్పేసి ఇచ్చారు. ఇంకా పరీక్షలకు హాజరయ్యేటువంటి ప్రతిసారి సదూర ప్రాంతాలకు ప్రయాణి ప్రయాణం చెంద ప్రయాణం ప్రయాణించాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంకా నియామక పారదర్శక పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇట్లా మనకు ఒకటే ఉమ్మడి పరీక్ష పెడితే ఇటువంటి ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. సో మీరు ఏమనుకుంటున్నారు అనేది కూడా వీడియోని లైక్ చేసి కింద మీ యొక్క ఒపీనియన్ తెలియజేయండి. ఇంకా నెక్స్ట్ సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే గురుకులాల్లో గందరగోళం అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇష్టారాజ్యంగా ఉన్నతాధికారుల యొక్క నిర్ణయాలు, నిబంధనలకు త్రిలోదకాలు, అందని పుస్తకాలు, రెండు నెలలుగా ఉద్యోగులకు అందని వేతనాలు, అయోమయంగా బదిలీలు, పదోన్నతులు, సర్కారు నిర్ణయం కోసం ఎదురు చూపులు అని చెప్పేసి ఇక్కడ నమస్తేలో మన గురుకులాకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో గురుకులాల్లో గందరగోళం నెలకొంది. ఉపాధ్యాయులు, అదేవిధంగా విద్యార్థులు, ఉద్యోగుల సిబ్బంది రెండు నెలలుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎస్సీ వెల్ఫేర్ సొసైటీలో పాలన గాడి తప్పింది. బదిలీలు కావచ్చు, ప్రమోషన్ల ప్రక్రియ ఒక ప్రహసనంగా కొనసాగుతుందని చెప్పేసి ఇచ్చారు. సత్వరమే స్పందించి సమస్యలన్నింటికీ ముగింపు పలకాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరుతున్నట్లుగా ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సంక్షేమ శాఖలకు మంత్రులే కరువు అంటూ ఇక్కడ ఇచ్చారు. ఇంకా అటకెక్కిన అనేక సమస్యలు అని చెప్పేసి ఇక్కడ గురుకులాకు సంబంధించినట్టు ఒక అప్డేట్ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు తెలంగాణలో పత్రికా అభివృద్ధి ఎలా ఉంది అనే దానిపైన ఒక ఆర్టికల్ ఈరోజు మనకు ఇది ఈనాడులో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు కొన్ని కరెంట్ ఇష్యూస్ పైన కూడా అప్డేట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈనాడు ప్రతిభలో మరొకటి ఇక్కడ ఆర్థమెటిక్ సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ నమస్తే తెలంగాణ నిపుణకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ పైన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. అండ్ దాంతోపాటు ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు జనరల్ స్టడీస్కి సంబంధించి చూడవచ్చు. అండ్ సాక్షి ప్లేస్లో కూడా మనకి ఇక్కడ బయాలజీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో వీటన్నిటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కంపల్సరీ లైక్ చేసి అట్లీస్ట్ ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి. మనం మన ఛానల్ ద్వారా తెలంగాణ ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటికే రెండు వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది. సో ఎవరైతే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో కంపల్సరీ ఆ వీడియోస్ను రెగ్యులర్గా వాచ్ చేయండి. సో నేను సర్వేని చదివి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీకు అందించడం జరుగుతుంది కనుక వాటిని మీరు ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అమెరికా కంటే కేరళ ముందంజ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ప్రసూతి మరణాలను అరికట్టడంలో అగ్రస్థానం, యమన్ కంటే దారుణం అస్సోం అంటూ చూడవచ్చు. ఐక్యరాజ్య సమితి నివేదిక, ఇక్కడ మనకు ఐక్యరాజ్య సమితి నివేదిక ఇచ్చింది కనుక ఇది ఇంపార్టెంట్, ఇటువంటి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రసూతి మరణాలను అరికట్టడంలో అమెరికా కంటే కేరళ ముందుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరోవైపు అస్సోం యుద్ధంలో దెబ్బతిన్న యమన్ కంటే వెనుకబడి ఉంది. ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారం రెండు వేల పద్దెనిమిది ఇరవైలో ఈ గర్భధారణ సమయంలో మాతా శిశు మరణాలు నివారించడంలో భారతదేశంలో ముందున్నటువంటి తొలి ఐదు రాష్ట్రాలు చూసినట్లయితే ఇక్కడ మనకు కేరళ, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఉన్నాయి. ఇవి ఇంపార్టెంట్. ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాలని కనుక ఈ వరుస క్రమం మనం గుర్తుంచుకోవాలి. ఆల్రెడీ ఇది ప్రీవియస్లో బిట్టు కూడా అడిగిండు. ఈ ఐదు అత్యంత వెనుకబడిన రాష్ట్రాల్లో మనకు ఒడిషా, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, అస్సోం ఉన్నాయి. వీటిలో ఒడిషాలో ఇటీవల బీజేపీ అధికారంలో రాగా మిగిలిన రాష్ట్రాలు కూడా అంతకుముందు బీజేపీ పాలన ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే చాలా కాలంగా ఇక్కడ మనం కేరళలో ప్రతి లక్ష జనాభాకు పంతొమ్మిది మంది చనిపోతుంటే మహారాష్ట్రలో ముప్పై మూడు మంది, తెలంగాణలో నలభై మూడు మంది. తెలంగాణలో మీరు ఇక్కడ పర్టికులర్ గుర్తుంచుకోండి, ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో నలభై ఐదు మంది, తమిళనాడులో యాభై నాలుగు మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అత్యంత అధ్వానంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో అస్సాంలో వన్ నైంటీ ఫైవ్ మెంబర్స్ చనిపోతున్నారంట. సో మధ్యప్రదేశ్లో వన్ సెవెంటీ త్రీ అండ్ ఉత్తరప్రదేశ్లో వన్ సిక్స్టీ సెవెన్. ఈ ఫ్లో కూడా గుర్తుంచుకోవాలి, అంటే ఈ ఆర్డర్ గుర్తుంచుకోవాలి. అస్సాం, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఇవి కూడా అడిగిన సందర్భాలను కనుక జాగ్రత్త. సో ఇది ఇక్కడ అంటే మొత్తం మన యొక్క రాష్ట్రాలను ఇతర దేశాలతో పోల్చి ఇక్కడ మనకు ఐక్యరాజ్య సమితి చెప్పడం జరిగింది అనమాట. దాంట్లో పోల్చితే మనకు అమెరికా కంటే కేరళ ముందంజలో ఉంది అని చెప్పేసి ఒక నివేదికలో ఇక్కడ ఐక్యరాజ్య సమితి తెలిపినట్లు గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ అది. ఇక నెక్స్ట్ పదోసారి వరల్డ్ రికార్డు బద్దలు అంటూ చూడవచ్చు. స్వీడన్ పోల్ వాల్టర్ డూప్లాంటిస్ సంచలనం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది ప్రీవియస్లో ఇతని పేరు ఇచ్చేసి ఇతను ఏ దేశానికి సంబంధించిన ప్లేయర్ అని చెప్పేసి ఒకసారి క్వశ్చన్ అడిగిండు. ఏది ఈ డూప్లాంటిస్ అనేటువంటి వ్యక్తి అండ్ ఏ ఆటతో సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి కూడా అడిగాడు. సో ఓకేనా, ఈ పోల్ వాల్టర్ అనేటువంటి గేమ్ తోటి ఇతను అంటే ఇతని ఆ క్రీడకు సంబంధించిన వ్యక్తి అండ్ స్వీడన్ దేశస్థుడు, ఇది గుర్తుంచుకోండి. సో స్వీడన్ సంచలనం ఎవరైతే ఈ వాల్ వాల్టర్ అయిన వాల్ వాల్టర్ అయినటువంటి డూప్లాంటిస్ అలకోగా వరల్డ్ రికార్డు సృష్టించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది పదోసారి అంటే ఆ రికార్డ్ చేయడం. తాజాగా పదోసారి అతను ప్రపంచ రికార్డును బద్దలు కొట్టాడు. పోలాండ్లో ఆదివారం జరిగినటువంటి ఈ సిలేసియా డైమండ్ లీగ్లో ఆరు పాయింట్ రెండు సిక్స్ మీటర్ల ప్రదర్శనతో కొత్త వరల్డ్ రికార్డు నెలకొల్పాడు. రెండో ప్రయత్నంలో అతను ఈ ఘనతను సాధించాడు. అంతేకాకుండా ఈవెంట్లో విజేతగా కూడా నిలిచారు. ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్లో ఈ డుప్లాంటిస్ అనే వ్యక్తి ఆరు పాయింట్ రెండు ఐదు మీటర్లతో వరల్డ్ రికార్డుతోటి స్వర్ణం గెలుచుకుంది. ఇప్పుడు ఇది ఆరు పాయింట్ రెండు ఐదు, ఇక్కడ ఆరు పాయింట్ ఇప్పుడు ఈ ఈ ఈ ఈవెంట్లో ఆరు పాయింట్ రెండు ఆరు మీటర్లు అంట. సో ఇది ఇక్కడ మనకు మెరుగుపడినట్టు ఇవ్వడం జరిగింది. తాజాగా ఆ ప్రదర్శన అధిగమించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మరోవైపు ఈ టోర్నీలో మూడు వేల మీటర్ల ఏది ఈ సీపేజ్ చేంజ్ ఈవెంట్లో పాల్గొన్న భారత అథ్లెట్ అవినాష్ సాబ్లే అనేటువంటి వ్యక్తి అంచనాలకు మించి ఆడలేకపోయాడని చెప్పేసి ఇచ్చారు. ఇతను ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు సెకండ్లు రేసులు పూర్తి చేసి పద్నాలుగో స్థానంలో నిలిచారట. మన భారత్ సంబంధించిన ప్లేయర్ కూడా ఉన్నాడు ఇక్కడ, పేరు గుర్తుంచుకోండి అవినాష్ అని చెప్పేసి. సో ఇక్కడ ఇతను పదోసారి వరల్డ్ రికార్డు బ్రేక్ చేసింది కనుక నేమ్ గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించిన ప్లేయర్ అనేది కూడా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే Telegram C E O Pavel Durov arrest అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్, ఈ టెలిగ్రామ్ టెలిగ్రామ్ సీఈఓ ఎవరని చెప్పేసి మనకు ప్రీవియస్లో డైరెక్ట్ బిట్ కూడా అడిగాడు, ఇది గుర్తుంచుకోండి. సో ఇతను ఇప్పుడు అరెస్ట్ అవుతూ వార్తల్లో నిలిచాడు. Managing app Telegram C E O Pavel Durov అనేటువంటి వ్యక్తి అరెస్ట్ కావడం జరిగింది. యాప్కు సంబంధించినటువంటి నేరారోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఆయన్ని ప్యారిస్ వెలుపల ఈ బోర్గెట్ విమానాశ్రయం వద్ద అరెస్ట్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ పేరు గుర్తుంచుకోండి. సో అంటే ఆ టెలిగ్రామ్లో కొన్ని ఇది ఆన్లైన్ భద్రత విషయంలో వీళ్ళు ఈ టెలిగ్రామ్ యాప్కి సంబంధించిన వాళ్ళు సరైనటువంటి నియమాలను పాటించట్లేదు అనేటువంటి దానిపైన ఇతన్ని మనకు ఇది ఫ్రెంచ్ ప్రభుత్వం అరెస్ట్ చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. టెలిగ్రామ్ సీఈఓ ఎవరని చెప్పేసి మనకు నేరుగా అడగవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఛాంపియన్ తన్వి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు ఆసియా జూనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో యువ షట్లర్ తన్వి టైటిల్ కైవసం చేసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్. ఇక్కడ ఇది కూడా మనకి ఎట్లా అడుగుతారంటే ఈ ప్లేయర్ నేమ్ ఇచ్చేసి ఏ ఆటతో సంబంధం కలిగి ఉందని చెప్పేసి అడగవచ్చు. బ్యాడ్మింటన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది మనకి ఇప్పుడు చైనాలో జరుగుతున్నటువంటి టోర్నీలో ఆదివారం అండర్ ఫిఫ్టీన్ బాలికల సింగిల్స్ ఫైనల్స్లో ఈమె టైటిల్ గెలుచుకోవడం జరిగింది అనమాట. అది ఇక్కడ మీరు గుర్తుంచుకో, అండర్ ఫిఫ్టీన్లో టైటిల్ గెలిచింది. సో పేరు గుర్తుంచుకొని ఈమె బ్యాడ్మింటన్ ఆట ఆటతో సంబంధం కలిగి ఉన్నటువంటి క్రీడాకారిణిగా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈమెకు సంబంధించి మనకి ఇక్కడ ఇది ఈనాడులో ఛాంపియన్లో ఆమెకు సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్తో ఒక ఆర్టికల్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే ఎస్ నోరిస్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. Dutch Grand Prix champion Lando Norris అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కెరీర్లో రెండో రేసు నెగ్గినటువంటి మెక్లారెన్ డ్రైవర్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇతను ఏ దేశానికి సంబంధించిన అంటే మెక్లారెన్ అని చెప్పేసి ఇక్కడ గుర్తుంచుకోండి. సొంత గడ్డపై వెర్స్టాపెన్కు షాక్, రెండో స్థానానికి పరిమితమైనటువంటి రెడ్ బుల్ డ్రైవర్ వరుసగా ఐదో రేసులో కూడా దక్కని అగ్రస్థానం అంటూ చూడవచ్చు. సో ఇటీవల మనకి ఎక్కువగా ఈ రేస్ అంటే మనకు గుర్తుకొచ్చేటువంటి పేరు ఎవరిది? సో ఈ వెర్స్టాపెన్. కాకపోతే ఇటీవల వరుసగా ఐదోసారి కూడా ఇతను రెండో స్థానానికి పరిమితం కావడం జరిగింది. ఇది గుర్తుంచుకొని మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి ఎవరైతే ఈ నోరిస్ ఉన్నాడు చూసారో, ఇతను మెక్లారెన్ దేశానికి సంబంధించిన వ్యక్తి. ఇప్పుడు ఈ డచ్ గ్రాండ్ ప్రీ ఛాంపియన్షిప్ని అయితే గెలుచుకోవడం జరిగింది. అది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ప్లేయర్ ఇస్తాడు, ప్లేయర్ నేమ్ ఇచ్చేసి అతను ఏ ఆటతో సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విష్ణువర్ధన్ రావుకు ఐకాన్ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు ట్రస్మా మంచిర్యాల జిల్లా మాజీ అధ్యక్షుడు, అదేవిధంగా Revelation high school correspondent Rapolu Vishnuvardhan Rao ముప్పై ఏళ్ళుగా విద్యారంగానికి చేస్తున్నటువంటి సేవలకు గుర్తింపుగాను education icon of the year two thousand twenty four అవార్డును అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో యూనివర్సిటీ మెంటార్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరిగినటువంటి కార్యక్రమంలో ఈ అవార్డును అతనికి అందజేశారు. అవార్డు పేరు గుర్తుంచుకోండి అండ్ ఇది ఏ రంగంలో వచ్చిందనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ అమెరికాను వణికిస్తున్నటువంటి ట్రిపుల్ ఈ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఐదు పట్టణాల్లో రాత్రిపూట లాక్డౌన్ అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు లాక్డౌన్ అంటే టక్కున కరోనా వైరస్ గుర్తుకొస్తుంది. ఇప్పుడు అమెరికాలో మసూచాసెట్స్ రాష్ట్రాన్ని ఒక అరుదైనటువంటి ప్రాణాంతకర వైరస్ భయ భయం వణికిస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీనివల్ల అక్కడ లాక్డౌన్స్ పెడుతున్నారంట. గుర్తుంచుకోవాల్సిందంటే ట్రిపుల్ ఈ వైరస్ అనేది ఇటీవల ఏ దేశంలో వచ్చిందని చెప్పేసి అడగవచ్చు. సో అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకుని అమెరికాలో ఉన్నటువంటి మసూసా సెట్స్ అనేటువంటి రాష్ట్రంలో ముఖ్యంగా ఇది కనబడుతున్నట్టు ఇక్కడ ఒక వార్త అయితే మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇక్కడ మహిళా ఖాతాదారుల కోసం అవని పేరిట ప్రత్యేక పొదుపు ఖాతాను ఆవిష్కరించినట్లు మనకు బంధన్ బ్యాంక్ రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై రెండున వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ ఖాతాదారులకు ప్రత్యేక డెబిట్ కార్డులు ఇస్తున్నట్లు పేర్కొంది. దీనికి అనుబంధంగా పది లక్షల విలువైనటువంటి వ్యక్తిగత ప్రమాద బీమా, అదేవిధంగా కార్డు పోతే మూడు పాయింట్ ఐదు లక్షల లయబిలిటీ, ఉచితంగా విమానాశ్రయ లాంజ్ ప్రవేశం అండ్ ఇంకా దాంతోపాటుగా లాకర్ అద్దె కావచ్చు, బంగారు రుణాలు, ప్రాసెసింగ్ ఫీజులపై రాయితీ ఇస్తున్నట్టు తెలిపింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ అవని అనే పేరిట ఇటీవల పొదుపు ఖాతాకు సంబంధించి అంటే ముఖ్యంగా మహిళల కోసం ఏ బ్యాంక్ తీసుకొచ్చిందని చెప్పేసి అడగవచ్చు, బంధన్ బ్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇట్లా మనకు నేరుగా బిట్ అడగవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఫ్రాన్స్కి చెందినటువంటి నోవా స్పేస్ సంస్థ, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నోవా స్పేస్ సంస్థ ఏ దేశానికి సంబంధించిన అడగవచ్చు, ఫ్రాన్స్కి సంబంధించింది. సో భారత్లో అంతరిక్ష కార్యక్రమ సామాజిక ఆర్థిక ప్రభావం అనేటువంటి అంశంపై నివేదికను రూపొందించింది. దీన్ని రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై మూడున మనకు కేంద్ర మంత్రి జితేందర్ సింగ్ విడుదల చేశారు. దీనిలో ఉన్న ముఖ్యాంశాలు చూసినట్లయితే గత పదేళ్లలో అంతరిక్ష రంగంపై భారత్ పదమూడు బిలియన్ల డాలర్లను వెచ్చించింది. దీనివల్ల దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రత్యక్షంగా పరోక్షంగా అరవై బిలియన్ డాలర్ల మేర లబ్ధి కలిగింది అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మనకు అంతరిక్షంలో మన వాళ్ళు చేసే ఖర్చుకు దాదాపుగా డబల్ ట్రిపుల్ రేట్ల లబ్ధి చేకూరుతుందని చెప్పేసి మనకు ఈ ఫ్రాన్స్కు చెందినటువంటి నోవా స్పేస్ అనే సంస్థ తన నివేదికలో తెలపడం జరిగింది. దీనికి తోడు నలభై ఏడు లక్షల ఉద్యోగాలు కూడా సృష్టి జరిగిందని చెప్పి చూడవచ్చు. రోదసి కార్యక్రమం వల్ల ఇరవై నాలుగు బిలియన్ల డాలర్ల విలువైనటువంటి పన్ను ఆదాయం కూడా సమకూరినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అంతరిక్ష బడ్జెట్ విషయంలో భారత్ ప్రపంచంలో ఇప్పుడు ఎనిమిదో స్థానంలో ఉన్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మొట్టమొదటి స్థానం అండ్ సెకండ్ స్థానంలో ఏమున్నాయనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అంతరిక్ష రంగానికి ఎక్కువగా డబ్బులు వెచ్చిస్తున్నటువంటి దేశాలు ఏవి, మొదటి మూడు దేశాలు ఏంటంటే మీరు కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ద్వైపాక్షిక సంబంధాల బలోపేతమే లక్ష్యంగా భారత్ అమెరికా రెండు కీలక ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ మేరకు సెక్యూరిటీ ఆఫ్ సప్లైస్ అరేంజ్మెంట్ అనేటువంటి దానిపైన సమన్వయ అధికారులు కేటాయింపునకు సంబంధించి ఎంఓయు కుదిరినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు ఆగస్టు ఇరవై రెండున సంతకాలు చేశారంట. రెండు దేశాల మధ్య సమగ్ర ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్య బలోపేతమే లక్ష్యంగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికా పర్యటనలో భాగంగా ఈ ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది వన్ టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన ర్యాపిడ్ రివిజన్ కోర్స్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ సంబంధించిన పీడిఎఫ్స్ కూడా ఉన్నాయి. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you.